వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కానీ, అధికారం కోల్పోయిన తర్వాత కానీ, వాటి యొక్క నోటు దురద కానీ, వారి యొక్క ప్రవర్తనలో కానీ ఎక్కడా కూడా మార్పు రాలే. ఎందుచేతనంటే వాళ్ళు ఈ భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి రాజ్యాంగాన్ని కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ కాపాడాల కొంచెం వాళ్ళ ఆలోచన కానీ రాజ్యాంగం ప్రకారంగా మనం నడుచుకోవాలి కానీ వాళ్ళకి ఏమాత్రం కూడా లేదు. ఏదైతే గతంలో చెప్పామో మీరు పులివెందుల రాజ్యాంగాన్ని, రాజారెడ్డి యొక్క రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఏదైతుందో, అధికారం కోల్పోయిన తర్వాత కూడా కోతి ఏ విధంగా అయితే కనుక విచ్చలవిడిగా వ్యవహారం చేస్తుందో ఆ విధంగా మీరు ప్రజలు మిమ్మల్ని ఎందుకు బహిష్కరించారు, పదకొండు సీట్లకి ఎందుకు పరిమితం చేశారని చెప్పని సిగ్గు లజ్జ లేకోకుండా ఒక పక్కన వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి, రెండో పక్కన వారు మంత్రిగా పనిచేసినటువంటి వైకాపా మోక ఎవరైతే ఉన్నారో వారు కానీ, ఈ యొక్క బూతులు రాంబాబు, ఇవాళ బూతులు రాంబాబు నిన్న నువ్వు దొరుకుంటే కనుక నీ తాట తీసేవారు. మా ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సరే నీ తాట తీసేవారు. నీకు బాగా నోటు దురద ఎక్కువగా ఉంది. ఈ దురద వల్ల ఏంటంటే మీరు ఏమీ చేయలేక ప్రజలు మిమ్మల్ని దూరంగా పెట్టారు కాబట్టి ఆ దూరం కోసం మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలంటే ఏదోటి క్రియేట్ చేయాలి కాబట్టి, అలజడులు సృష్టించాలి కాబట్టి ఏదో రకంగా మాట్లాడి తప్పుడు మాటలు మాట్లాడి ఏదో రకంగా తప్పుడు పనులు చేస్తే మీరు తిరిగి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా జైలుకి వెళ్ళినా అది మీ క్రెడిట్గా ఫీల్ అవుతున్నారు. ఇలా వైకాపా నాయకులు చేసే పని ఏంటంటే ఎక్కడ ఏ సంఘటన చేసినా సరే మేము ఏ తప్పుడు పని చేస్తూ ఉన్నాము, ప్రజలు మమ్మల్ని ఎలాగా రిసీవ్ చేసుకుంటారు, ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళాలి, రాజ్యాంగానికి లోబడి వెళ్ళాలటువంటి దాన్ని మొత్తంగా కూడా పూర్తిగా పెట్టి ప్రజల్లోకి మనం వెళ్ళాలంటే ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చెప్పని మీ అధినాయకుడి పిలుపు. మీ అధినాయకుడికి పేరు నాని గారికి ఒక స్క్రిప్ట్ ఇచ్చి, ఈ యొక్క బూతులు రాంబాబు గారు ఇంకో స్క్రిప్ట్ ఇచ్చి, ఇంకొకరికి ఇంకో స్క్రిప్ట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. గతంలో ఈ విధంగానే నోటు దురదతోటి మాట్లాడినటువంటి వాళ్ళు కొంతమంది రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోయారు, కొంతమంది రాష్ట్రాన్ని నిలబెట్టి పారిపోయారు, కొంతమంది వాళ్ళు చేసినటువంటి వ్యవహారాల మీద జైలు పాలయ్యి బయటకు వచ్చారు. ఇవాళ ఈ బూతుల రాంబాబు కూడా అదే తప్పుతుంది. ఇవాళ మా ఎన్డీఏ కూటమి నాయకులు కానీ ఎవరైనా కార్యకర్తలు కానీ కనుక ఆగ్రహిస్తే మీ యొక్క పార్టీలు కూడా ఒక్కరు కూడా దొరకవు. మేమందరూ కూడా నీ మీద ఆగ్రహించి నీ మీద దాడి చేసి వ్యవహారం చేయాలనుకుంటే మీలాగా మేము ప్రవర్తించుంటే గతంలో మీరు అనేక మంది మీద ఎన్డీఏ కూటమి నాయకుల మీద, రోడ్లు అంటే వెళ్ళేటువంటి నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద, ఎక్స్ ఎమ్మెల్యేల మీద దాడులు చేసి మీరు ఏ విధంగా విధ్వంసాలు చేశారో కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆ విధంగా మేము ప్రవర్తించదలుచుకోలేదు. ఇవాళ తెలుగుదేశం సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీదే ఓకుమ్మడిగా మీరు వచ్చి ఒక రౌడీలాగా గూండాల్లాగా వచ్చి మీరు దాడులు చేసినట్టు సంఘటన కూడా గతంలో మీరు చేశారు. ఆ సాంప్రదాయానికి ఆ పద్ధతిగా మేము వెళ్ళట్లేదు. అదే కనుక మా నాయకుడు ఒక్క సిటికేస్తే చాలు వైఎస్ఆర్ నాయకులారా, కార్యకర్తలారా, ఖబర్దారు ఇవాళ మీకు తెలియజేస్తా ఉన్నా, మా అధినాయకుడి కోసం, ఆయనకు నిబద్ధత కోసం, ఆయనకు ఉన్నటువంటి ముందు చూపు ఆలోచన కోసం ఇవాళ ఓర్పుతోటి సహనంతో ఉంటున్నాం తప్ప చేతగాను కాదని చెప్పని కూడా ఈ బూతుల రాంబాబుకి ఇవాళ హెచ్చరిస్తాం. మా అధినాయకుడి కనుక ఒక చిటికేస్తే నీ పార్టీలు కూడా అక్కడ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా దొరకకుండా ఉండే పరిస్థితి కూడా ఇవాళ బూతులు రాంబాబుకు ఉంటుంది. ఖచ్చితంగా నీ నోరుని కనుక అదుపు పెట్టుకుని వైకాపా నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే కనుక మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎక్కడైతే మీరు ప్రవర్తించట్లేదు, మేం కాదు ఇవాళ చేసేది, ప్రజలే ఇవాళ మిమ్మల్ని తిరగబట్టి మిమ్మల్ని చీపుళ్ళతోటి తన్నటాకు నిన్న నీ ఇంటికి వచ్చారు. నువ్వు దాక్కున్నావని సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలు ఇవాళ మిమ్మల్ని తిరగబడి ఈ రాష్ట్రాన్ని విడిచిపెట్టి తరిమి తరిమి కొట్టేలాగా తరుముతున్నారు. ఇప్పటికే మీ అధినాయకుడు మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోతా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఉంటానికి కానీ, ఈ రాష్ట్ర ప్రజలతో మాట్లాడతా కానీ మీకు ఎక్కడ కూడా అర్హత లేదని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.